జర్నలిజం ప్రభుత్వంలోని లోపాలను ఎత్తిచూపుతూ ప్రజల సమస్యలను పరిష్కరించేదిగా ఉండాలని సీనియర్ జర్నలిస్టు డి సోమసుందర్ చెప్పారు. ఆదివారం గుంటూరు జిల్లాలోని తెనాలిలో సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో గ్రామీణ విలేకరుల శిక్షణ తరగతులు జరిగాయి. ఈ సందర్భంగా సోమసుందర్ మాట్లాడుతూ పత్రికా యాజమాన్యాలు, విలేకరులు కేవలం రాజకీయ వార్తలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం సరికాదని చెప్పారు. వాట్సాప్లలో వచ్చే విషయాలను వార్తలుగా మలచకూడదని, సంఘటనలు జరిగిన ఆయా ప్రదేశాలకు వెళ్లి పరిశీలించి మాత్రమే విలేకరులు న్యూస్ రూపొందించాలని హితవు పలికారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువయ్యేలా చేయాలని, వాటి లోటుపాట్లను తెలిపేలా మనమంతా పనిచేయాలని ఆయన కోరారు. అనంతరం రెండు రోజులు శిక్షణ పొందిన విలేకరులకు సర్టిఫికెట్లను C R media academy chairman Alapati Suresh Kumar, కార్యదర్శి మణిరామ్, A P U W J నాయకులు ఐవి సుబ్బారావు, చందు జనార్దన్, డి రామకృష్ణ, నాగులమీర, తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణలు అందజేశారు.
వార్తలు ఒక రకంగా వస్తున్నాయి, మీ పేపర్కి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళకి ఆ ఇవ్వదలుచుకున్న ఆయనకి ఏదో ఒక రాజకీయ పార్టీ అభిమానం ఉంటుంది, ఆ పార్టీకి ఎక్కువ ఫోకస్ చేసే పత్రికలు ఉంటే వాటికి ఇచ్చుకుంటాడు. అందరికీ ఎందుకు ఇవ్వాలి? నేను అలా చెప్తున్నాను మీకు. బాగా పనిచేయండి అని చెప్పడానికి ఐడెంటిటీ కావాలి అంటే, ఐడెంటిటీ కావాలంటే మన మిత్రులు చేసే పని ఏంటి? యాంటీ వార్తలు రాయటం. అది ఈ రాష్ట్రంలో ఒక పత్రికాధిపతి స్వయంగా ఉభయ గోదావరి జిల్లాలో మీటింగ్ పెట్టి వా మీరు ఐదేసి లక్షల రూపాయలు యాడ్ అంటే ఏంటి, ఎలక్షన్ల ముందు ప్యాకేజీ తీసుకోండి, రోజు ఆయన గెలుస్తున్నాడని రాసేద్దాం. ఇద్దరు ముగ్గురు పట్టుకొచ్చారు, మిగిలిన వాళ్ళు పట్టురాలేకపోయారు. ఎందుకు పట్టురాలేకపోయారు అంటే ఇవ్వట్లేదు సార్ అన్నాం. ఓడిపోతున్నాడని రాయి అన్నాడు ఆయన. ఈ రాష్ట్రంలో పెయిడ్ న్యూస్ అనేది అలా పుట్టింది, రాజమండ్రిలో పుట్టింది. అది పెద్ద పత్రిక సంపాద యజమాని ఆయన. అందుకని నెగిటివ్ వార్తలు రాస్తే మీకు గుర్తింపు వస్తుందని అనుకోకండి. నెగిటివ్ వార్తలు రాస్తే గుర్తింపు రాదు సరికదా, కేసులు వస్తాయి. ఇంకా వాళ్ళ బండోళ్ళు అయితే కొంచెం ఈ ఎటు ఏ దారిలో వెళ్తున్నాడని చూస్తున్నారు ఈ రోజుల్లో, దారి కాస్తున్నారు. అది కాదు, మనం వైవిధ్యాన్ని ఏదైతే రియల్ హ్యాపెనింగ్ రూరల్ రిపోర్టింగ్లో ఎప్పుడైనా సరే రూరల్ ఫోకస్, గ్రామీణ వార్తలకి ప్రాధాన్యం, కథనాలు ఎక్కువ మీరు రూరల్ మీద దృష్టి పెట్టి అక్కడేం జరుగుతుంది, జీవితం ఏం జరుగుతుంది, రాజకీయ నాయకులు పట్టుకోలేని ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని లక్షల కోట్లు నేను పంచిపెట్టాను కాబట్టి నేనే గెలుస్తానని అనుకున్నాడు. ఎందుకు ఆయన పట్టుకోలేకపోయాడు సారాంశాన్ని? అంటే నిజమైన జీవితాన్ని ఆ డబ్బులు మార్చలేదు. ఒక మిత్రుడు రాసిన వార్త నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అమ్మఒడిలో వేస్తున్నటువంటి డబ్బుల్ని వాళ్ళు ఏం చేస్తున్నారు పేరెంట్స్ అని అతను ఒక పది స్కూళ్ళల్లో పేరెంట్స్ అందరినీ ఇంటర్వ్యూలు చేసి ఈ డబ్బు అంతా కూడా దేనికి వెళ్ళిపోతుంది. సో రియల్ టైంలో జీవితాన్ని మార్చడానికి ఆ డబ్బు ఉపయోగపడలేదు, అందుకని బ్రాండ్ లాయల్టీ రాలేదు దానికి. వాళ్ళందరూ యాంటీగా వేస్తారు, డబ్బులు తీసుకున్న వాళ్ళు అంతా వేస్తారని చంద్రబాబు నాయుడు అనుకున్నాడు గతంలో, ఈయన అనుకున్నాడు. సో ఆ రియల్ హ్యాపెనింగ్ని పట్టుకోగలగటం కదా జర్నలిజం అంటే.
ఏంటి ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి అనేది మాట్లాడేవారు. అది అలా కాదండి, దీని బ్యాక్గ్రౌండ్ ఇదండి అని ఏదో ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునేవారు. ఎప్పుడూ కూడా నేను పత్రిక వార్త విషయంలో రాజీ పడకుండా రాయటం మూలంగా అపోనెంట్స్ కూడా నిజమే కదా ఆయన రాసింది అనుకునే కాడికి రావాల్సి వచ్చింది. అలాగని మనం శత్రుత్వం పెట్టుకోకూడదు, గుర్తుంచుకోండి. వార్తా వనరులు అంటే మనుషులు కూడా వార్తా వనరులే, రాజకీయ నాయకులు కూడా వార్తా వనరులే, ఎండిఓలు వార్తా వనరులే, ఎస్ఐలు వార్తా వనరులే. మీరు వాళ్ళతో ఒక వార్త రాసేటప్పుడు వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేస్తున్నట్టు రాస్తే కనుక వనరులు మూసుకుపోతాయి, వీడి దగ్గర చెప్తే ప్రమాదం. ఒక ఆయన పార్టీ మారిపోతాడని మీకు ఒక ఏడాది క్రితమే తెలుసు, కానీ ఆయన ప్రకటించట్లే. మీరెందుకు ప్రకటించాలి చెప్పండి? అవసరం ఏంటి? ఆయన మారతాడు అని నువ్వు ఊహాగానం రాస్తే ఎవరికి ప్రయోజనం అది? ఆయన ప్రకటించినప్పుడు రాయొచ్చు, కానీ ఎప్పుడైనా జిల్లాలో ఇలాంటి మార్పుల మీద మీరు ఒక స్టోరీ చేసేటప్పుడు ఏదో తెనాలిలో పలా పలానా పేరు రాయక్కర్లా, తెనాలిలో ఉన్న సీనియర్ నేత కూడా మారతాడని వినవచ్చిందా తెలియవచ్చిందని రాస్తాం సమాచారం. అంచేత వార్తా వనరుల విషయంలో మనం ఇండివిజువల్స్ని టార్గెట్ చేసి రాయటం అనేది కరెక్ట్ కాదు. అంటే అవినీతిని ఎక్స్పోజ్ చేయదంటే కేసు రిజిస్టర్ చేస్తే పేరు రాయొచ్చు, కేసు రిజిస్టర్ అయితే పేరు రాస్తాం. అదేంటది? Statement of fact. మీరేం రాయట్లా, కేసు నమోదైంది, అదొక వాస్తవం, ఆ సమాచారాన్ని మీరు ఇస్తున్నారు, అందులో మీ కక్ష ఏమీ లేదు. కానీ మూకుమ్మడిగా ఈ రేషన్ షాప్ మాఫియా వెనకాల ప్రజాప్రతినిధి ఉన్నాడు అని మీరు కేసులో ఆయన పేరు లేకుండా ఊహాగానాల కింద రాస్తూ ఉంటే తెలియవచ్చింది తెలియవచ్చిందని రాస్తారు మనోళ్ళు. ఎవరికి తెలియవచ్చింది? మీకు తెలిసింది, మీరు అది చెప్తున్నారు ప్రజలకి. మనం ఏంటంటే మూడో క్లాస్ పిల్లోడిని స్కూల్కి పంపించేసాం, మన పని అయిపోయింది, వాళ్ళు చూసుకుంటారు. ఇదివరకు మన చిన్నప్పుడు మీరు గుర్తుంచుకోండి, మనం స్కూల్ టైంలో బయట నిలబడితే ఎవరన్నా ఏంట్రా ఇక్కడ తిరుగుతున్నావు బయట టైంలో అని అనేవారే కదా. పౌర సమాజానికి ఆ బాధ్యత లేదు, ప్రెసిడెంట్ గారికి పంచాయతీ సెక్రటరీకి ఆ పనే లేదు అసలు. పౌర సమాజానికి లేదు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్కి లేదు, ఎవరికి లేదు. దాంతో స్కూళ్ళన్నీ కూడా they are running into crisis. దీని మీద ఫోకస్ చేసి రాయాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా చోట్ల ఇరవై స్కూళ్ళలో నేను సర్వే చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే more than fifteen percent to twenty percent ఆ పిల్లల మదరో ఫాదరో గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారు. వాళ్ళు ఇక్కడేమో అమ్మమ్మ దగ్గర మేనమ్మ దగ్గర ఉంటున్నారు. వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఆ క్లాస్లో ఎలినేట్ అయిపోతున్నారు, క్లాస్ నుంచి ఎలినేట్ అయిపోతున్నారు. వాళ్ళ భాగం కాదు లెర్నింగ్ ఆ ప్రాసెస్లో. వాళ్ళ దగ్గర ఏ ఉంటాయి, వాళ్ళ అమ్మేమో ఏడుస్తున్నాడు అనేది పంపిస్తుంది, వాడు దాంతో సరిపెట్టుకుంటున్నాడు. సో ఎడ్యుకేషన్లో ఇటువంటి డైనమిక్స్ కొత్తవి వచ్చినాయి. మీరు ఇలాంటి వాటి మీద రాస్తే పేరెంట్స్, టీచర్లు, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా దృష్టి పెడతారు.
అది చేత మనం ఒక దెబ్బలాడుకున్నారు, కొట్టుకున్నారు, లేకపోతే ఎంఈఓను హెడ్ మాస్టర్ కొట్టుకున్నారు, ఇలాంటి వార్తలే నేను కాదంటలా, వార్తే. కానీ అదర్ డైనమిక్స్ని మనం రకరకాల డైనమిక్స్ ఉన్నాయి. హెల్త్ చూడండి, ఎంత డబ్బు కింద స్థాయిలో ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, సబ్ సెంటర్లు ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, కమ్యూనిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ నెట్వర్క్ అంతా ఎలా పనిచేస్తుంది, ఓపీ ఎంత ఉంటుంది, డాక్టర్లు ఎంతమంది ఉన్నారు? నిజంగా చెప్తున్నా, ప్రభుత్వ ఈ పాత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వాళ్ళ ఆసుపత్రుల్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఇదివరకటి మీద మంచి మందులు వస్తున్నాయి, ఎక్విప్మెంట్ వస్తుంది, కానీ ఉపయోగించే మనుషులు లేరు. తర్వాత ప్రజలకు నమ్మకం లేదు వాటి మీద. గుర్తుందో లేదో, నరసింహం గారు గవర్నర్గా ఉన్నప్పుడు కంటి ఆపరేషను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకున్నాడు ఆయన. చేయించుకున్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి సదుపాయాలు ఉన్నాయి. అందుకని మనం ప్రజలేమో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కార్పొరేట్ ఆసుపత్రులు దోపిడీలకు గురైపోయి ఠాగూర్ సినిమాని గుర్తు చేసేస్తున్నారు ప్రతి వాళ్ళు. కానీ ఉన్న వ్యవస్థలను వినియోగించుకునే పరిస్థితి లేదు. దీన్ని మనం అనుసంధానం చేసే విధంగా ఫోకస్ చేసి రాయాల్సిన బాధ్యత ఉందా లేదా మనకి? ఇన్ని వేల కోట్లు ఎవరి డబ్బండి ఇది? ప్రజాధనమే కదా. గవర్నమెంట్ బడ్జెట్ ఇన్ని కోట్ల రూపాయలు వేల వందల వేల కోట్లు ఇస్తుంది కదా. మిడ్ డే మీల్ బడ్జెట్ చెప్పాను, టెక్స్ట్ బుక్స్కి వీటిలన్నిటికీ సర్వశిక్ష అభియాన్ డబ్బు ఉంది. తర్వాత ఈ స్కూళ్ళన్నింటిలోనూ ఈ ఏమంటారు డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టడానికి ప్రత్యేకంగా డబ్బు ఉంది. ఈ డబ్బు పెట్టడం, డిజిటల్ క్లాస్ రూమ్ పెట్టడం, ఒక ఏడాది సంబరంగా చూడడం, రెండో ఏడాది అవన్నీ పడుకోవటం ఇవి. తర్వాత రేషన్ గురించి మీకు తెలుసు. రేషన్ షాపులు ముప్పై ఎనిమిది ఉంటాయి మనకు తెలుసు, కానీ మనం ఒక్కడి మీద రాస్తాం. ముప్పై ఎనిమిది చోట్ల జరిగేది అదే, మనం ఒక్కడి మీద రాస్తాం. అలా కాదు కదా, అది ఒక వ్యవస్థ, దానికి రూల్స్ ఉన్నాయి. మీకు తెలుసా, జిల్లా కలెక్టర్ కూడా నెలకి ఒక ఐదు రేషన్ షాపులను విజిట్ చేయాలి. నియమాలు ఉంటాయి, ప్రతి దానికి నియమాలు ఉంటాయి. జిల్లా కలెక్టర్ ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్ళి తనిఖీ చేయాలి. సబ్ కలెక్టర్కి ఇన్నని ఉంటాయి, తహసీల్దార్కి ఇన్నని ఉంటాయి, డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లైస్కి మొత్తం అన్ని వాడు చూడాలి. ఎంతమంది వీటిలన్నింటినీ ఆ నియమావళి ప్రకారం ఫాలో చేస్తున్నారు మనం చూస్తూ ఉంటాం వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది. ఎందుకు చూడలేదు వాళ్ళు అంటే నియమాల్ని పాటించే వ్యవస్థలు లేవు, ఈ పాటించట్లేదని ఎత్తి చూపించే వ్యవస్థ కూడా పనిచేయట్లేదు. చేత మనం వీటిలన్నింటినీ కొంచెం అర్థం చేసుకోవాలి. నియమాలు ఉన్నాయి, ప్రతి దానికి చెప్తున్నానండి. మిడ్ డే మీల్కి నియమాలు ఉన్నాయి. వారం రోజుల్లో ఏం పెట్టాలి భోజనం అనేది ఉంది. తప్పనిసరిగా ఒక టీచర్ ప్రతిరోజు భోజనం చేయాలి, పేరెంట్ వచ్చి భోజనం చేయాలి. తర్వాత దీని మీద రివ్యూ చేసుకుంటూ ఉండాలి. ఇన్ని రోజులకు ఒకసారి పీ టీచర్ పేరెంట్ మీటింగ్లో అది సబ్జెక్ట్ రావాలి.
దానికి బోల్డంత నియమాలు ఉన్నాయి, అవన్నీ మనం పట్టించుకోవాలి. నియమాలు ఏమున్నాయి, దాని అమలు ఎలా జరుగుతుంది.